Guntur GGHలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను TDP నాయకులు పరామర్శించారు. డయేరియా బాధితుల గురించి సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ ను TDP నాయకులు అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడిప్పుడే అందరి ఆరోగ్యం కోలుకుంటుందని సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తెలిపారన్నారు.
మొత్తం 170 మందికి పైగా డయేరియా బాధితులు GGHలో వైద్యం పొందారని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. ఆరోగ్య శాఖ మంత్రి రజనీ మాటలు విడ్డూరంగా ఉన్నాయని కనపర్తి శ్రీనివాస్ అన్నారు. శారదా కాలనీలో చనిపోయిన వ్యక్తి డయేరియా వ్యాధితో మృతి చెందకపోతే 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఎందుకు ఇచ్చారని ప్రశ్నించారు. గుంటూరు నగరంలో డయేరియా మరణాలకు మేయర్ కావటి, కమిషనర్ కీర్తి బాధ్యత వహించాలని అన్నారు. ఇప్పటికైనా మంత్రి రజనీ ఫ్లెక్సీలకు కాకుండా నిరుపేద కాలనీలో సురక్షిత మంచినీరు ఇచ్చే విషయంపై శ్రద్ధ చూపాలని అన్నారు.
వాళ్ళు 70 మంది వెళ్ళిపోయారు.
సార్ మీరు కరెక్ట్గా చెప్పారు సార్.
70 మంది మీరు కరెక్ట్గా చెప్పారు, మేము అదే చెప్పాం 170.
అందరూ డిశ్చార్జ్ అయ్యారు. మరి 170 ఫస్ట్ వచ్చింది సార్ టోటల్.
ఎస్,
వాటిలో డిశ్చార్జ్ అవ్వగా మిగిలింది 97. 97లో రాత్రి వచ్చింది 7.
చనిపోయింది ఎంతమంది అండి?
ఇక్కడ ఈ మధ్యలో చనిపోయారు. ఫస్ట్ వచ్చింది ఒకటి తప్పితే తర్వాత దాంట్లో వచ్చింది.
కానీ మేము ఆమెను ఆ రోజు బలవంతంగా ఒప్పించి పోస్ట్ మార్టం చేయబట్టి 5 లక్షలు వచ్చినాయి అని.
సార్
సరేలేండి, డెఫినెట్గా మీలాంటి ప్రజా నాయకులు ఉండి ప్రజల కోసం నిలబడటం మంచిదే కదా.
సార్ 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 రెండు చిన్న సబ్మిషన్ సార్. మా ఏమంటామంటే వాటర్ కంటామినేషన్ జరిగితేనే ఇవన్నీ అడ్మిషన్స్ వచ్చినాయి అనేది మేము చెప్పేది సార్.
అవునండి,
ఈ అధికారులు ఏం మాట్లాడతారంటే అదేమి లేదు అనేది వారు మాట్లాడతారు.
సరే, అదే అక్కడ ఏం జరుగుతుంది నేను చెప్పలేను. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం వైద్యం ఏం జరుగుతుందని
సార్ సార్ దాంట్లో పర్ఫెక్ట్గా వైద్యం అందిస్తున్నారు, దాంట్లో మేము కాదంటలేదు
thank you. ఆ మాట మీరు
లేదు సార్, 100%
లేదు సార్.
ఆ మాట
సార్ నిన్న వార్డులో కూడా మేము వెళ్ళాము,
వైద్యం అందించట్లేదని అసలు ఎక్కడా లేదు. వాళ్ళు కూడా నేను చాలా బాగా చెప్పారు.
వార్డులోకి వెళ్ళాము, అందరిని అడిగాము సార్. అయితే వాళ్ళు తప్పు చెప్పకూడదు కదా. ఇప్పుడు సర్వీస్
అది అక్కడ
మేము చెప్పేది ఒకటే సార్, కమిషనరు మేయరు వాళ్ళే బాధ్యత వహించాలి వీటికి. వాటర్ పూర్తిగా వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి వాళ్ళు తప్పు చెప్తున్నారు, కంటామినేషన్ కాదు ఇది వాళ్ళకేదో వేరే అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు అది చెప్పాల్సింది మీరు రిపోర్ట్ ప్రకారం లేదా వాళ్ళకున్న సింటమ్స్ ప్రకారం అది కంటామినేషన్ కాదనేది మీరు చెప్తున్నారు.
అది తప్ప వేరే
మీరు ఇది వాటర్ పొల్యూషన్ అని చెప్తున్నారు. అక్కడ అడ్మిషన్ అవుతున్నారు, పేషెంట్లు అదే చెప్తున్నారు.
పేషెంట్లు వస్తున్నారండి, వాళ్ళ ట్రీట్మెంట్లు అయితే ఇస్తున్నారు.
బాగా వస్తున్నారు
ఈ రోజు కూడా ఏడుగురు,
సరే, రాత్రి
కానీ తగ్గారు.
రాత్రి ఏడుగురు అడ్మిట్ అయ్యారు.
వరకు ఇప్పుడు ఇంకా ఈరోజు మాత్రం ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు చూడాలి ఓపీలో.
ఈ రోజుకైతే లేదు
Okay sir,
sir. చూడండి సార్ కొద్దిగా
కొద్దిగా రాత్రి అయితే మాత్రం నాకు కొద్దిగా రిలీఫ్ వచ్చింది.
thank you, thanks for your cooperation. బాగా చేశారు. అవునవును
ఎందుకంటే మొన్నటి దాకా 16 అలా వచ్చినాయి, పగల 16, రాత్రి 16.
అవునవును,
రాత్రి అయితే మాత్రం 7గా వచ్చినాయి. ఇంకా అవి కూడా రెఫరల్లో వస్తున్నాయి కొన్ని.
సార్ చూసారా సార్?
పొద్దున్న ఇక్కడ కూడా
సార్ అవునులే సార్,
అలర్ట్గా
అదే పనిలో
మేము సార్ మిమ్మల్ని కించపరచట్లా, తప్పు మాట్లాడట్లా, మీరు
అప్రిషియేట్ చేస్తున్నాం దాంట్లో.
thank you.
స్పోర్టివ్గా చేస్తున్నారు.
అదే కదా
బాబు
ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు తప్పు చెబుతున్నారు, దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు.
ఫీడ్బ్యాక్ ఫ్రమ్ the patient కదా. అది 10 మంది కానీ ఒక విధాలు పగిళ్ళు ఉన్న జనం కానీ వస్తే అక్కడ ఇవాళ నెహ్రూ కేసు ఒకటి బ్యాడ్ అలాంటివి ఉన్నాయి అన్ని చోట్ల.
అవును, ఇవాళ నెహ్రూ నగర్ బ్యాడ్ అండి,
ఉన్న కేసు
వచ్చింది
మొన్న కేసు శ్రీనివాసరావు అనే
ఒంటరి రావడం తగ్గి వాళ్ళకి డయాలసిస్ చేసి రికవర్ అయ్యి బాగానే ఉంటాయి.
వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉన్నారు.
అలాగ ఉన్నారు, చిన్నపిల్లలు కూడా వస్తున్నారు.
శారదా కాలనీ ఆరో లైన్ విషయం మంది నుంచి ఉన్నారు.
ఒక అంటూ లేదు, డిఫరెంట్ డిఫరెంట్ పాకెట్స్ నుంచి వస్తున్నారు.
అంటే ఓన్లీ శారదా కాలనీలోనే 85% ఉన్నారు సార్
శ్రీనగర్ శారదా కాలనీ మేజర్ వచ్చింది సార్.
అది అక్కడ తెలియాలి, అక్కడ తెలియాలి. ఇక్కడికైతే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తున్నారు.
ఏరియాలో.
ఇది అదంటలేదు. మీరు డేటా తీసుకుంటే శారదా కాలనీ ఉన్నాయి, శ్రీనగర్ ఫస్ట్లో శ్రీనగర్
అదేలేండి. కానీ మా చిన్న రిక్వెస్ట్ ఒకటి సార్, పోస్ట్ మార్టం కంపల్సరీ చేయించండి. పొరపాటున ఏదైనా జరగరాంది జరిగితే వాళ్ళకి మీరు పోస్ట్ మార్టం చేస్తే, మొన్న మేము
అయిపోయింది కదా, మళ్ళీ మనం చేయించారు కూడా.
మొన్న చేశారు సార్.
చేసాం అంటే మా ఒత్తిడితో ఆ రోజు పంపిపోతుంటే నజీర్ గారు మేము అడ్డం పడి, కాదమ్మా మీకు ఇట్లా కాంపెన్సేషన్ వచ్చింది, ఎక్స్రేషియా ఇస్తుంది ప్రభుత్వం,
రోజు రోజు మేము ఉండలేం కదా సార్ ఇక్కడ.
ఎక్కడ పోతారు మీరు కూడా ఎక్కడ
మీ మీద అపవాదు వేసుకోవద్దు సార్, మీ మీద అపవాదు వేసుకోవద్దు.
ఏ ప్రభుత్వం ఉన్నా ఎక్స్రేషియా వచ్చిందని మేము మొన్న ఫైట్ చేయటం బట్టి 5 లక్షలు వచ్చింది.
మీరు నిష్పక్షపాతంగా మీరు చేపియండి, నిష్పక్షపాతంగా మీరు
అది ఒక్కటి చేయండి చాలు. ఏ లేదు, అందరూ నిరుపేదలు, ఎవరైనా కర్మగాలి చనిపోయారు అనుకోండి,
సార్. 30% మైనార్టీలు ఉన్నారు సార్. మరీ పేదలు మైనార్టీలు 30% ఉన్నారు అడ్మిట్ అయిన
ఎవరైనా
ఏ లేదు,
వాళ్ళు.
ఎట్లయినా కూడా ఆరోగ్యం.
చనిపోతే ఏంటంటే మీరు పోస్ట్ మార్టం చేస్తే ఎక్స్రేషియా వచ్చింది వాళ్ళు. అది చనిపోకూడదని కోరుకుందాం, వాళ్ళందరూ ఆయురారోగ్యంగా వెళ్ళాలి బయటికి. ఏదైనా పొరపాటున జరగరాని జరిగినప్పుడు మాత్రం మీరు పోస్ట్ మార్టం చేయండి. హార్ట్ అటాక్ అని రాసి మాత్రం దయచేసి అదొక్కటే. గత 4 రోజులుగా గుంటూరు నగరంలో కలుషిత నీరు త్రాగి హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు నిరుపేదలు. ముఖ్యంగా నిరుపేదలు నివసించే శారదా కాలనీ, శ్రీనగర్ కాలనీ, సంగడిగుంట తదితర ప్రాంతాల నుంచి రోజుకు 20 మంది, 30 మంది, ఒక్కొక్కళ్ళు 20-25 మోషన్స్, 10-15 వామిటింగ్స్తో స్పృహ కోల్పోయి వస్తూ ఉన్నారు. ఇక్కడ హాస్పిటల్లో వెంటనే 3 వార్డులు కూడా వాళ్ళ కోసం పెట్టేసి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గత 3 రోజులు బట్టి ప్రతిరోజు కూడా మేము పేషెంట్స్ని, వాళ్ళ బంధువుల్ని వాకాప్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తూ ఉన్నాం మంత్రి విడదల రజనీ గారికి. విడదల రజనీ గారు మొన్న మాట్లాడుతా ఎవరూ చనిపోలేదు, కేవలం ఈరోజు కూడా 30 మంది ఉన్నారని చెప్పి నిన్న మాట్లాడుతూ ఉంది. ఇవాళ చూస్తే స్వయంగా సూపరింటెండెంట్ గారు చెప్పారు, 172 మంది బాధితులు కలుషిత నీరు త్రాగి కంటామినేషన్ అయి ఉన్నారండి, వాళ్ళకి మేము చక్కగా ట్రీట్మెంట్ ఇస్తున్నామని చెప్పేసి సూపరింటెండెంట్ గారు మాకు ఎదురొచ్చి చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఈ సందర్భంగా మంత్రి గారు ఒకటి తెలుసుకోమంటా ఉన్నాం. ఆ రోజు జరిగిన మొదటి రోజు నగర మేయర్ మనోహరు, కమిషనర్ గారు, మంత్రి గారు లేటుగా వచ్చారు. వాళ్ళిద్దరూ కూడా కంటామినేషన్తో ఒక గిరిజన యువతి, శారదా కాలనీకి చెందినటువంటి మధ్యల పద్మ అని 17 సంవత్సరాల యువతి చనిపోతే వీళ్ళు హడావుడిగా రాజకీయ నాయకులు లేకపోతే ప్రజా సంఘాలు ఎవరన్నా వస్తే బయటకు వస్తుందని చెప్పి హడావుడిగా అంబులెన్స్ ఎక్కించి వితౌట్ పోస్ట్ మార్టం పోలీసులు గబగబా పంపించపోతా ఉంటే అధికార వైకాపా నాయకులు పోలీసులు కూడబలుక్కొని పంపించబోతా ఉంటే అక్కడ అంబులెన్స్కు అడ్డుపడి మా ఈస్ట్ ఇన్ఛార్జి నజీర్ గారు, మేమందరం కూడా కార్పొరేటర్లు బాలాజీ గారు, బుజ్జి గారు, మేమంతా కూడా అడ్డుపడి అట్లా కాదమ్మని వాళ్ళని కూడా రెచ్చగొట్టారు. పోస్ట్ మార్టం కూడా మేము కన్విన్స్ చేసాం. పోస్ట్ మార్టం చేస్తేనే ఎక్స్గ్రేషియా వచ్చిద్ది, లేకపోతే మీకు డబ్బులు రావన్న తర్వాత వాళ్ళు అసలు విషయం తెలుసుకొని వాళ్ళు పోస్ట్ మార్టంకి తీసుకెళ్తే నిన్న మంత్రి గారు వెళ్ళి వాళ్ళకి 5 లక్షల చెక్ ఇచ్చి ఏదో గర్వంగా చెప్పుకుంటుంది మా ప్రభుత్వం ఇచ్చిందని. నేను ఈ సందర్భంగా బుద్ధి ఉండాలని చెప్తా ఉన్నా. వాళ్ళు మేము పట్టుబట్టి మేము దగ్గరుండి బాధితులకు న్యాయం చేస్తే ఆమె ఏదో మా గొప్ప అని చెప్పుకుంటా ఉంది. ఇవాళ కావాల్సింది రాజకీయ పార్టీలో గొప్పలు కాదు. ఇవాళ బాధితులను మనం బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పక్షాలుగా ఎలా ఆదుకోవాలో చూడాలి తప్ప ఇదేదో క్రెడిట్ కోసం చూడకూడదని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతా ఉన్నా. మంత్రి గారు ఇంకా అంటుంది ప్రతిపక్ష నాయకులు శవ రాజకీయం చేస్తున్నారంటుంది. అమ్మా తల్లి రజనీ గారు, శవాల మీద పుట్టిన పార్టీ మీ వైకాపా. గత ఎన్నికల్లో మీ బాబాయిని, మీ నాయకుడి బాబాయిని శవాన్నిగా మార్చి మేము ఓడిపోవటానికి మా మీద నిందలు వేసి సొంత బాబాయిని ముఖ్యమంత్రి పీఠం కోసం చంపుకున్నటువంటి చరిత్ర మీ నాయకుడిది, మీ పార్టీది. కాబట్టి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఇంకిత జ్ఞానంతో మంత్రి గారిని మాట్లాడమని చెప్తా ఉన్నాం. అమ్మా మంత్రి గారు, మీరు 2.5 సంవత్సరాలు 2 మంత్రులుగా చిలకలూరిపేటలో ఎలగబెట్టారు. మీరు గనక అక్కడ సరిగా చేసుంటే సర్వేల్లో మీరు ఎందుకు వెనకబడిపోయి మీ నాయకుడు తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో మిమ్మల్ని వేశారని అడుగుతా ఉన్నా. తల్లకిందులు తపస్సు చేసినా ఇక్కడ మీరు విజయం సాధించటం అనేది కల్లా, అది జరగదు. రాజకీయాలు వదిలిపెట్టి ఎక్కడెక్కడ కటౌట్లు పెట్టాలి, ఎక్కడెక్కడ ఫ్లెక్స్లు వేయాలనేది మానేసి ఈ నగరంలో కలుషిత నీరు ఎలా ప్రవహిస్తూ ఉంది, కంటామినేషన్ ఎలా జరుగుతుందనేది మీరు మున్సిపల్ కమిషనర్ని, మేయర్ని, వాళ్ళిద్దరూ ఈ నగరంలో అత్యంత అసమర్థులు ఎవరైనా ఉన్నారంటే మున్సిపల్ కమిషనరు, అలానే ఆయన నగర మేయరు. కాబట్టి వీళ్ళిద్దరిని కూడా మీరు సరిదిద్ది ఈ నగరంలో ఉన్న పౌరులకి ఆరోగ్య భద్రత కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉందని హెచ్చరిస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా.
గత కొద్ది రోజులుగా ఈ నగరంలో కలుషిత నీరు సరఫరా చేయటం వలన ప్రజలు విరోచనాలు, వాంతులతో హాస్పిటల్ అడ్మిట్ అవుతూ ఉన్నారు. వాళ్ళు చనిపోవటం కూడా జరిగింది. కొంతమంది ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. ఈరోజు కూడా ఇప్పుడు మా కళ్ళ ముందు ఒక పేషెంట్ అడ్మిట్ అయ్యాడు. రాత్రి ఒక 9 మంది అడ్మిట్ అయ్యారు. ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ కలుషిత నీరు వస్తుందని అది పర్యవేక్షణ చేయాలా లేదా దాని మీద మానిటరింగ్ చేయాలా, సమీక్షలు చేయాలా? ఏదో తెలుగుదేశం ప్రభుత్వంలో మొక్కగా ఉన్నటువంటి విడదల రజని ఈరోజు వైసీపీలో మంత్రి అయ్యి తెలుగుదేశం పార్టీని విమర్శించి రాజకీయాలు చేయాలనుకోవడం చాలా తప్పు. ఏదైతే శ్రీనగరు, శారదా కాలనీ ఇటువంటి ప్రాంతాల్లో నిరుపేద మైనార్టీలు 30-40% వాళ్ళు దాదాపు మైనార్టీలు 30-40% ప్రజలు ఈరోజుకి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బాధపడతా ఉన్నారు. వాళ్ళకి సాయం చేయండి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పిండి, దగ్గరుండి పర్యవేక్షణ చేయండి, మీ నాయకులను తీసుకొచ్చి వాళ్ళకి బాధ్యత వహించి వాళ్ళకి మంచి చేయండి. అంతేగాని నువ్వేదో రాజకీయాలు చేసి తెలుగుదేశం పార్టీని విమర్శించి నువ్వేదో పబ్బం గడుపుకోవాలనుకోవడం చాలా దుర్మార్గ చర్య. ఈయనకి నైతిక బాధ్యత వహించి ఈ నగరంలో నువ్వు ఉన్నటువంటి దానికి నైతిక బాధ్యత వహించి నువ్వు రాజీనామా చేయాలని చెప్పి ఈ సంక్షోభానికి కారణమైనటువంటి నిన్ను రాజీనామా చేయమని తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఈ రోజు వరకు ఇది ఎక్కడ తప్పు జరుగుతుందనే దాని మీద ఈ రోజుకి సమీక్ష చేసి ఇదిగో ఇక్కడ తప్పు జరిగింది, దీనివల్ల కంటామినేషన్ అవుతుందనేది నిగ్గుదేల్చలేకపోయారు. దానికి కూడా అధికారులు ఎవరైతే తప్పు చేశారో దీనికి బాధ్యత వహించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజలకి స్వచ్ఛమైన తాగునీరు అందించండి, రాజకీయాలు మానేయండి, ప్రజా సంక్షేమం కోసం పాటుపడండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము వీళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం.
డివిజన్లో స్థానిక ఫాతిమాపురంలో పార్వతి అనే ఒక మహిళ డయేరియా వల్ల తాగునీటి సమస్యతో ఈరోజు పిహెచ్సికి వెళ్ళిందండి. అక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ప్రాథమిక చికిత్స చేసి ఆమెకు సీరియస్గా ఉండటం వల్ల జీజీహెచ్కి తరలించారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆమెకి దాదాపుగా ఒక 20 నుంచి 30 దాకా మోషన్స్ అయినాయి. నిన్నంతా ఆమె ఆకస్మిక స్థితిలో ఉన్నది. ఆమెకు ట్రీట్మెంట్ ఇచ్చి ఇప్పుడు ఆమె పరిస్థితి బాగానే ఉంది. నేను మున్సిపల్ అధికారులకు కానీ ఒకటే తెలియజేస్తా ఉన్నానండి, ఈ ఎక్కడైతే ఈ పేదవారు నివసిస్తున్నారో అక్కడ వాటర్ పైప్ లైన్స్ అన్నీ డ్రైనేజీలో ఉన్నాయి. మీరు వాటి ఏ పైప్ లైన్స్ అయితే డ్రైనేజీలో ఉన్నాయో వాటి అన్నింటినీ పసిగట్టి త్వరితగతిన వాళ్ళని పూర్తి చేసి పేద ఆరోగ్యాన్ని కాపాడాలని నేను చేస్తున్నాను.